వీడియో యూట్యూబ్లో బాంకీకాగా లొకేషన్కి ఇస్తే లొకేషన్కు లొకేషన్కు చక్కడు నా లొకేషన్కు మందానా చక్కడు తీస్తానా నాలుగు వీరు మెచ్చుకుండా అయిన జరే లొకేషన్కు మేవాతను ఆ నీకు నుండే ఆయన యాక్టర్కి జర నింది యాక్టర్ కి చే ఏ లజ్జన్ వాటంగా సేవ అంతగా బత్త మార్తలే బత్తన్ లజ్జన వాటంగా ఈ ఇంకేమన్నా ఇంకేమో నాట షూటింగ్ తిన వాళ్ళ టైమ్నాక ఖాళీ పక్షి మన అంతగా అది టీవీ మన అంత నేను మరిమినా కే అంతి అస్కలజ్జ్జ్జన ఆయో లజ్జన వాటంగా ఆయో దివడెం కేల్తడా అంతి అస్కలజ్జన్ వాటంగా ఆయో మామ సంస్కృతితో మాట కాపాడలే లజ్జన్ వాటంగాయ ఇది కంప్యూటర్ జనరేషన్ అంతక మామ సంస్కృతితో తుహనా అని కరుసీ బతల్ మా సంస్కృతి ప్రధాన సంస్కృతి బొతల మంతైతే తాను కాపాడని లాసి అని మావా గోండి భాష బాన్మంతైతే అతనికి కాపాడని లాసి మరొక వీడు జనరేషన్ అంతగా అవసరం అవసరమంత కాబట్టి మీద అతను రివోకోల్కు తినగా ఇంట్రెస్ట్తో హాను భార్యతే ప్రతి వర్రూ స్మార్ట్ ఫోన్కే పియా అంతరుగా అని వరం వరంగతారు తాట వాయోయి వాంతకి సో అదని లాసి లజ్జన్ వాటంగా లజ్జన వాటంగిత కో బతుకు లజ్జన వాటంగితేహా సంస్కృతి చదు చూడ ఇక్కడ జనరేషన్ అంతాగా కాయదా మరో కాగి కొట్టే సెల్ కాండీ అని కాండీ నాలుగుగా మీరే మాత్రారు సెల్ అటు అమ్మకా మరిగినక ఇంకే లగడి పోయించాకే కాయ వాళ్ళు డోలి లగడి ఫ్యాన్ అంతరు ఉడికి గిరే ఇంక వాళ్ళి జనరేషన్ వాళ్ళే ఇంకా వాయువల్ పీడితోళ్ళకి బడ్డోళ్ళు పాంట తిన వాళ్ళకి పొరలు పాజులే భిమ్సత పాజలే లగడి డోళ్ళు ఇంత కానీ ఆగి మళ్ళా ఇక దోశ వాళ్ళు అవనేసన్ వాళ్ళు ఇవి కాగిమ్మన అంత అవి కూడా మరొక వాయువల్ జనరేషన్ కాండకున్నాయి పేసుకున్నాయి జ్వర సూడిసి మన అంతర్ మంది ఉడికి ఐడియా మన అంత మా సంస్కృతికి ఉంది సాంప్రదాయాలకు అని మా కార్య కార్యం అనుకుని నిరస్థిన అంటాడు సబ్బు అదే లాచ మర ఎందుకే లజను వాట నాకు లజన లజన్ వాటగా అంత తగిన ఇందుకే కూడా దూసరా సమాజం అది సబ్ ఊర ఊరు తీసుమంత ఉండే మస్తతోడితే అదే నగరు బాట హొంది డోల్ అది साने मीरे हान हि ना बतलते के लगड़ी डोल पासे मत लगड़ी डोल फासे मने कर्स मन अंत आरती है मन अंत अग होने आयता ना डोल पीत हे अच्छे डोल का फायल बतलें ना आता डोल फीत हे फांस तीनकाय नाक आसे आ रही नाल नाक ला निमित्त सीना ఇంకే నాకు చూడ అరే ఈతలు వాయువ ఉండే కాండ్రి ఇంకా వాయువల్ పిడి తొరిగిరే ఈతలు ఉంది అవమానం విని వాళ్ళు జరగవా వాయువ ఏంటారు ఆయనతో నాగిరి అచ్చడాల్ అబ్బా కరి అన మా సంస్కృతి మరొక హేతులన కాపాడన వాళ్ళ ఆలోచన ఆలోచనస్తే తనగిరి కొంత మాకు లాడ్చి మా సమాజం ఇంకు లాల్చి మన వాళ్ళు మెసేజ్ ఉనుకుని అప్పుడప్పుడు అక్కడిస్తే ఇది నా సాలు తిన్నకు దోసా ఉంది

वान तो के काट वर्तमान के कटो कांडरीन के कटुर कांडरीन वर फोन को हां बतल व्हाट्सएप हां फेसबुक इंस्टाग्राम दर बटी फोन कोन पदर फोन को पा हां बगा संस्कृति बारे मां तो कटते बेगा ऊर फोन तले पेश फोन के बेशमान तो तू मान अटते सोडा फ्री फायर आ, फ्री फायर दो दिन रे इनका वान तो बे पदर का वान तो पम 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 बोया बोया बोय बोय इनते बार अरे नाक बता बता बताल तरह हेल्पी वाले बताते चाह मैं पब्जी जरा नेहर आता फ्री फयरते बैसा मल्डे इंस्टा सूडस लाइव दोस अंतर बताल दोस अंतर बताल मुझद नाटेन रप मानते मंत्र के जरा ना अंतर जरा हेतु అన్నమా అద్ద మరటు మావా కల్చర్ కల్చర్తో మరుగు వాక్ మావా కాయిదా మరణ వాకి అరెస్ట్ మరటుతో మావా సంస్కృతి తవర్నెస్కి అన అవేర్నెస్కి తీసుకుని మావా కాయిదతోనని సంస్కృతితో కాపాడవాలి ఇక మతనే मार्ट तो दिन जनरेशन जनरेश वायल जनरेश लासी ऊर्कन अवेरने कान आता वीडियो कीनाना हिं मारट छा नि बती है पुसकी वरण की पुस्कित केूटिंगलवा ना नू काम सोडते भत्ते आटदेन जरमान अंतरम बत वीडियो आटक ನಿಮ್ಮ ಬೇರೆ ಸೊಕೋಟೆ ವೀಡಿಯೋ ಮಾಡ್ಸೇರಿಸ ಹೇತು ಕೇತು ಮತ್ತೆ ನನ್ನ ವಾರೋಣಗೆ ಬೂಟಿಂಗ್ ಕೇಸ್ಕೊನು ಆಟಕ್ಕೆ ನೀದಾತ್ನ ಹತ್ತೂ ಆ ಥರ ಆತರ ಜರ ಮೀರೆ ಮಾಡಿಸಿಕೊನು ಬೇಗ ನಾಲ್ಕು ಈ ಸರಿ ಪೋಲಕ್ಕೆ ಪೋಲಕ್ಕೆ ಹಿಂದ್ರೇ ಪೋಲಕ್ಕರೇನೆ ಹಾಂ ಈ ಸರಿ ಪೋಲಕ್ಕೆ ನೈಕ ಮಾಡ್ಸೇರಿಸ ಮಾಡ್ತಾರೆ ಸಲ್ಲ ಏನು ರಿಕಮಂದ ಇಡ್ತಾರೆ ಬೇಹ ఇక్కడ వాక మళ్ళా షూటింగ్ తిన్నా మానే గరాజ్ అని లజ్జన వాటం మరటే మంతటి కానీ లజ్జన వాటం భారీ అర్రెగి బతలు అయితే ఆసరమంతారా బతులు ఆసేయమంతారా ఇంజా చచ్చుల పబ్లిక్ మొత్తం ఇజ్ఞని వాచ్కొని చూడతిన లజ్జన వాటంగా అంత ఇంత చూడకుంటే ఫోన్ బా వాడకాంతకి फैंस उड़ती तो है जनवा आटेगा अंत बता कड़प अंत <laughs> <आ देता पार। laughs> <laughs> फोन बताल ही अद्मा देता फोन बता रेहना तीस अंत बड़े बतलोता तरल की, <laughs> बतलो ते की कराल की लबड़ मंद एटिंग तेन्वाले चौकट सलैे होते एडिटिंग ना तेण्वल चौकट नालेर चौकट ना मेसेज मंद अंत दोसवा मद अंत निम्बाद आटेगा अंदते मत टालेट आने मंद अंत ಹಾಂ ನಿಮ್ಮ ಬೋಂಕೆ ಉಚ್ಚು ಸಮಾಜನ ಖಾಲಿ ಗೋಷ್ಠಿನಿ ತೇರಿ ಸೇವಕೀಯ ಮರಟ್ಟು ಒನ್ಗೆ ಕಾಮ್ ಸಂಘ ಆಸರ ಆಯ್ದೇತೀರ ಕನಿಷ್ವ ಗೋಷ್ಠಿನಿ ತೇರು ಬತ್ತಿ ಸೇವಕ್ಕೆ ಇಯೋಣ ಚೆಂದ ಮುಂದಾನ ಇನ್ ಇನ್ಕಡೆ ಜಮಾನ ಹಿಂಗೆ ಮಾಂತ ಮಂತ ಮರಾಠಿ ಕಂಪ್ಯೂಟರ್ ಜಮಾನಾ ತಮ್ಮ ಮಂದಿ ಇನ್ಕೆ ಅಥವಾ ಸಟ್ನೆ ಎಮರ್ಜೆನ್ಸಿ ಹೋನ್ಗೆ ಹೊಂದನ ನಾನು ಹೋಂಕು ಆಸರ ಹಾಕಿನವಲ್ ಬತ್ತಾಯಿಸಿಲ್ಲೆ ಮರಟ್ ಫೋನ್ಗೆ ನಗನ್ ಎಪ್ಪು ಫೋನೇ ಫೋನೇ ಅಂತ ಮನೀಸಮ್ ಗೋಷ್ಠಿನ ಕರೆ ಆಸರ ಆಯನ ನಿಮ್ಮ ಬೇರೆ ಅಲ್ಲಾಜನ ವಾಟನಾ ಅಂತ ಹೋಗಿ ಗೈವತ್ತಿ ವಾ ಕಲೆ ಅದೇ ಆಯನ ಆನೆ ಮಾಡಿ ಸಲ ಹುರ್ತೀರೇ ಗೋಷ್ಠಿಕೆ ಅಂತ ಸ್ಪೂರ್ಸಲ್ಲಿ ಹೂರ್ತೀರೇ ಜರ ಚೇತು ಅಂತ ಊರ್ತೀರಿ ಅವಾರ್ನೆಸ್ವಾ ಅಂತ ಮರಟ್ಟು ಅಂದಟ್ಟು ಮರಟು ಅಂದಟ್ಟು నన్ బ నన్ కేజ్ తోస్టే మరటు సూర్యవంశ రాజ్గోన్ సూర్య వంశ నీ మార్బూర్ సూర్యవంశ రాజుగోండలా మమ్మీ బస్కైతే గడే మాతయ్యో ಅಷ್ಟಕ್ಕೆ ಮರಟೆ ಮಾತಾಡಬೇಕು ಮಹಾಘಟಲ್ಲೇ ಹೆಚ್ಚು ದೊಸರು ದೊಸರು ಸಮಧಿರು ಇದ್ದ ಆ ತಲೆ ಪಕ್ಕ ಹಿಂದೆ ನನ್ನೆಂತ ನಮ್ಮ ಸಮಧಿ ಸಮಾಜ ಹೊಮ್ತಾರೆ ಮೊದಲು ಮಾವಾಯಿ ಸಮಾಜ ಮತ್ತೆ ಕಾಬಟ್ಟಿ ಮರಟು ಸೂರ್ಯವಂಶ ರಾಜ್ ಕುಮಾರ್ ಸು ಸೊ ಭಾನ್ ತಷಿತ ಹಾನ್ ಮರಡಿಗೆ ಮಾತಾಡಿದ್ರು ತೊಲ್ಲೆ ರಾಜ್ಕೊಂಡು ಹಿಡಿಕೆ ಇದ್ದಾರೆ ಹಿಂಗೆ ಹುಟ್ಟನೂರು ಸೋ ಸೋದಿಸಿ ಹುಡ್ತಕ್ಕೆ ಕೋಟಮ ಅಂತ ಹುಡು ಆ ಥರ ಊರ ಅಸ್ಕಡವರು ರಾಜಲಿ ಮಾಡ್ರುಟ ಅಂತಾನಗಿರಿ ಮಾರಟ್ಟು ಈತ ನೈಪುಣ್ಯ ಸೆಲ್ವ ಅವರ್ನೆಸ್ ಸೆಲ್ವ ತಾನಗಿರಿ ಮರಟ್ಟು ಬತ್ತಲಂತಟು ಮಾವ ಖದ ಮಾರಟ್ಟು ಮಿಷ್ಟಿಕ್ಕಿ ತಪ್ಪಿನ ಅಂತ ತಾನಗಿರೇ ಮಾರಟ್ಟು ಇಂಕ ವಾಯುವಲ್ಲಿ ಪೀಡಿತ ತೋಹನ ಅಯ್ತಕ್ಕೆ ಮಾರಾಟ ತಾನಗಿರಿ ಕಾಪಾಡವಲ್ಮ್ತಾ ಇಂತಕೆ ಬೋರೇ ತಾನ ಸಿರುಮು ಕಬ್ಜ ಕೀವಾಕನೆ ಅನಿ ತಾನಗಿರಿ ಧರ ಪುನರ್ ನಿರ್ಮಾಣ ಇದೆ ಬಚ್ಚರೋ ಅರೆ ಮಾರು ತೋಹನೇಂಕು ಓಂತು ಹಾಂ ನಾಲ್ವರೆ ಸೇವರ್ಕು ನೋವು ಅಂತ ಈಗ ಮಾವ್ರ ರಾಜಲಿರೋ ಕೋಟ ಅಂದ್ರೆ ಚಿಕ್ಕಟಲ್ ಏನ ಮತ್ತೆ ಇಂಜರ ಅದು ಮಾಡಾಡು ತೋಹನ್ ಅಟ್ಟಿ ಕನಿಸ್ತಾ ಮಾತ್ರವ್ರೂ ಮಾರಾಟ ಅದು ದಣಮಿ ತೆರೆ ಮದನ ಆಗಿದೆ ಸಲ ಆತಲ್ ಥೆ ಏರ್ಪಾಡು ಕೀಸ್ವಲ್ ಈ ಮಾತೀಯ ಆಗ ಸುತ್ತಕ್ಕೆ ತಾನು ಮಾಡ ಆತಲ್ ಕಾಪಾಡುವಲ್ಲಿ ಈಕು ಉಂಡೆ ಅದಕ್ಕೆ ಉಂಡೆ ಮಲ ಪೇಟನಾಗಿ ಮಂತ ಹೀಗೆ ಮುರುಮಡ್ಗು ಜೋರವಲ್ಲ ಮಂತ అక్కడ హొత్తకి పద్మాల పురి కాకమంత ఉండే గంగతెక్కు పెరస గంగతెక్కి మళ్ళండికి కవల టైగర్స్ తింటారు జన్నారాయక అక్కడ హొత్తకి అవ్వలమంత తెలుగు తింతరికి ఇంద్రా అయిపోతాయి మాడికరే కవల్ అవ్వాలి తింటారు మరడు ఉడికిపోతే పద్మాలపురి కాకు అని ఇక ఊరు మడుకుంది వాళ్ళు కవల కవల్ అవ్వలేదు ఈ మావానుకుని మరడిగిరే మరుగు మాకుని హే తిర तोरते रि तोरते रेडी कटी इन पार्टी बदल प्लम सूडने वातने टाइम पुट अंतर और टाइम पुट टाइम फूट ये तो हम इके वाता बदल के मोट्र वाट आते मोट्र वाटसको गंड मोट्र वाट आते

ఇది వెల్లపేద కర్త బటవర్ 6 బటవర్ 300 సార్ 6 hp అంటే బటవర్ 300 6 hp 6 hp అనుంటాడు వెల్లవంత వెల్లవంతనే కనీసం మూండ్ గాడేంతెర్ బతికి ఉంటామని బిట్కు ని రెండు మాట అనుకో రెండు బాండ్ చెంత ఉంది వడి అంటే అనుకో వెల్లపేద రాజు పై మొత్తం బుగ్గ మాట పాయి వేరే తల్లికి సర్వ ఉన్నాయి ఏ బయబలికుం ఉంటా ఆ జబతాయి ಮಾತ ಹ್ಞ ಹಿಂಗ ಬೋರೆ ಹತ್ತು ಬರೆ ಆಚ ಮುಂದೊಂದಿನ ಕಾಜಿ ವಾತ ಹೂಡ ಗೊತ್ತೇ ಕುಡ್ದಿಲ್ಲ ರೇವನಾಗ ಆಗ ಸೀತಂಬರಾಗ ಬದಲಿತ ಅವಲತ್ತೆಮ್ಮತದೆ ಹೇಳಿ ಹ್ಞೂ ಅವಲ್ತೇನ ಹೇಳಿ ಅವಲ್ ಆಗ ಬೂಗು ರೊಪ್ಪಣೆ ಹೆಂಗಲ್ಗೆ ಅಂತದ ಹೆಂಗೆ ತೊಲೆ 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 ಮತ್ತ ಮೊಮಡ್ಗೆ ನಮ್ಮ ತಂಬತ್ತೆ ಹಿಂಗೆ ಮೈಸೂರು ರೊಪ್ಪಣೆ ಹೆಂಗೆ ತಿರುತ್ತೆ ಅಗನೆ ಗದ್ದಿದ್ ಗದ್ದೆ

ಬೂಡ್ದಂಗ ತೆಗಾನೆ ಹ್ಞೂ ಮತ್ತೆ ಪೊರೋಡಲ್ಲಿ ಹೆ ಪೊರೋಡ ನನ್ನದು ಹೇಗ ಪೊರೋ ಮಂತ ಹೊಡತ್ತೆ ಏನು ಹ್ಞೂ ಅಗತ್ತಲ್ಲಿ ತೊಗೊಳ್ದು ಬೇಸು ಅದಕ್ಕೆ ಹೆಂಗಿ ರೀ ಬರ್ತದಂಗೆ ನಾನು ಹೇಗ ಎಲೆ ಗಂಗತೆ ಮಂತ ಬಂಡತ್ ಮಂತಾಗೆ ಬಂಡತನೇ ನಾ ಅರಿತೇರಿ ಏ ರೊಪ್ಪು ಹಾಂ ಈಗ ಲೊಕೇಶನ್ ಸುಡ್ಸಿ ಮತ್ತಕ್ಕೆ কড়মাত ইউটুব গির হে মিস করতে মোড় চুডু মানে সঙ্গে বেমলিক বেমলিক এ কড়তু ইউটুবর গির চুক চোখ লোকেশন মতো কট মস লোকেশন মত মস্ত চকট গ্রীনরি চোখ দিসার জিডি তো মস্ত হ্যপে আর কড়মাত ইউটুব গির ও గిరాలు ిరా మళ్ళీ నన్ను చూడతా నన్నంత కొడు మొదలు తొక్తది అంతకిందే నన్ను గిరాలు కొంచుతాను నా నన్ను కొంచెం అని చూడే చూడతా వాళ్తుంటే నింది బాగున్నాయి నంగని అంగతాను మోటార్ వాట్లే చేస్తాను రోను వాస్తాను సరే మంచి వాంతికి మన ఏ బాగా ఇంకా

ಜರಕಿನ ಕೊಡ್ಸಲ್ಲ ಮಂತ್ಕೊಡ್ತಾರೆ I'm